శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భ్రమలన్ గొల్పెడి కొల్వు చేర్పకుమురా బ్రాహ్మీ ప్రకాశము నా సమయం వంతయు సర్వనాశనమునౌ సాంగత్యముల్ మాన్పరా. హిమశైలాగ్ర నివాస పిల్చితిని పాహీయంచు గొంతెత్తుచున్ చెముడా విన్పడదా దశాబ్దములుగా శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర, భ్రమలన్ గొల్పెడి కొల్వు చేర్పకుమురా, భ్రమల్లో ముంచి భ్రమల్లోనే ఉంచి నా సమయమంతా కూడా పాడు చేసి అక్కడ ఏ రకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వనటువంటి కొలువులు నన్ను ఆకర్షించే విధంగా, ఆ కొలువుల్లోకి నేను చేరుకునే విధంగా నన్ను చెయ్యకయ్యా. ఎందుకనంటే బ్రాహ్మీ ప్రకాశంబు నా సమయంబు, సరస్వతి ప్రకాశమయ్యా నా సమయమంతా. నా జీవితకాలంలో ప్రతి క్షణము కూడా బ్రాహ్మీ ప్రకాశం, భారతీదేవి యొక్క ప్రకాశం, అనుగ్రహం, అటువంటి అనుగ్రహపూరితమైనటువంటి ఈ సమయాన్ని, నా జీవిత కాలాన్ని అంతా కూడా భ్రమలతో ఏదో అక్కడ ఆ పని జరుగుతుంది ఈ పని జరుగుతుంది అనుకుని నేను ఉండేలాగా, నన్ను ఈ పని చేస్తాం ఆ పని చేస్తామని ఇతరులు చెప్పి నమ్మించి ఉంచేలాగా నా సమయం అంతా కూడా వృధా అయిపోయేలాగా నీవు చేయకు. నన్ను ఇక్కడే అనుగ్రహించాలి నీవు. భ్రమలన్ గొల్పెడి కొల్వు చేర్పకుమురా బ్రాహ్మీ ప్రకాశము నా సమయం వంతయు సర్వనాశనమునవు సాంగత్యముల్ మాన్పరా. అదేవిధంగా వచ్చి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ అలా అలా మాట్లాడుతున్న మాటలు పనికి మాలినవైపోయి చివరికి పలికి మాలినటువంటి మాటలని పదే పదే మాట్లాడుతూ సమయమంతా వృధా చేసేటువంటి కొందరు మిత్రులు వస్తూ ఉంటారు. ఆ మిత్రులతో కూడా నాకు దూరంగా ఉండేటువంటి పరిస్థితిని కలిగించు. ఎందుకనంటే దివ్యాద్భుతమైనటువంటి అనుగ్రహం ఉండి మహాద్భుతమైనటువంటి కార్యములు చేయటానికి ఆ సమయాన్ని వినియోగించకుండా ఇటువంటి పనికి మాలిన మాటలు, పనికి మాలిన భ్రమల్లో ఉంటూ సమయాన్ని ఖర్చు చేసుకోవటం అవివేకం, జీవితాన్ని కోల్పోవటం. కనుక నన్ను ఇటువంటి సాంగత్యము నాకు కలుగకుండా ఉండేలా అనుగ్రహించవలసినటువంటి బాధ్యత నీది. హిమశైలాగ్ర నివాస పిల్చితిని పాహీయంచు గొంతెత్తుచున్.
ఇటువంటి కొలువులు ఏర్పడుతున్నాయి, ఇటువంటి ఇబ్బందులు నాకు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితుల నుండి, ఈ భ్రమల్లో కాలమంతా వ్యయం చేసేటువంటి పరిస్థితి నుండి నన్ను రక్షించవయ్యా అని హిమవత్పర్వతం మీద ఉన్నటువంటి నీకు వినిపించేలాగా ఇక్కడ నుండి నేను గొంతెత్తి బిగ్గరగా ప్రార్థిస్తున్నానయ్యా. హిమశైల అగ్రనివాస పిల్చితిని పాహీయంచు గొంతెత్తుచున్ చెముడా విన్పడదా దశాబ్దములుగా శ్రీరామలింగేశ్వరా. కొన్ని దశాబ్దాలుగా హిమశైలాగ్ర నివాస పాహీ అంటూ నిన్ను నేను గొంతెత్తి పిలుస్తున్నానయ్యా, నీకేమైనా చెముడా వినిపించదా? నన్ను అనుగ్రహించవేమయ్యా? నాకు ఇటువంటి కొలువులు ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూనే ఉన్నాయి. బ్రాహ్మీ ప్రకాశమైనటువంటి సరస్వతి ప్రకాశమైన నా సమయం వృధా కాకుండా ఉండేలా నన్ను అనుగ్రహించవయ్యా అని దశాబ్దములుగా నేను నీకు మొరపెట్టుకుంటూ గొంతెత్తి ఎలుగెత్తి ప్రార్థిస్తుంటే నీవు నన్ను అనుగ్రహించవేమయ్యా, నన్ను అనుగ్రహించు. నా సమయం సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితిని జ్ఞానమును నాకు మరింతగా కల్పించు ఓ పరమేశ్వర.